హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కర్లపాలెం హనుమంతరావు విరచిత అంశం అనేక అవాల్మీకాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. అనేక అవాల్మీకాలు, ఇక వినండి. అవాల్మీకాలే కానీ రామాయణం మానవ జాతికి చెందిన దస్తావేజు, వివిధ వ్యక్తుల మధ్య గల సంబంధాలను తెలియజేసే ఒక పత్రం అంటారు విఎస్ శ్రీనివాస శాస్త్రి. వాల్మీకి రామాయణం ప్రచారంలో ఉండగా మరో రామాయణ రచనకు పూనుకోవటం పాలకడలిని పిల్లి తాగటం వంటిదని కంబన్ వంటి పూర్వకవులు వినమ్రంగా చెప్పుకున్నారు. కానీ మూల రచనకు వారు చేసిన మార్పులు చేర్పులు మానవ సంబంధాలను మరింత దగ్గర చేసేవే. దేశ భాషా కవులు తమ రామకథల్లో చొప్పించిన సమకాలీన సామాజిక విశేషాంశాలు వాటి లక్ష్యం మానవ సంబంధాల ప్రత్యేకతను మరింత గొప్పగా చూపించడం. అస్సామీ రామాయణకర్త మాధవ కందలి స్వజాతికి ఉపయోగపడేలా రామాయణం రచించినట్లు స్వయంగా చెప్పుకున్నాడు. కంబకవి అభివర్ణించిన తార వాలి మరణానంతరం ఒంటరిగానే ఉండిపోతుంది తార. మృత్యువైనా సరే ఆలుమగల అనుబంధాన్ని విడదీయరాదనే సందేశం ఈ ప్రక్షిప్తంలో ఇమిడి ఉంది. ఆ శ్వేతాంబరి తారలో తన తల్లుల్ని చూసుకుంటాడు లక్ష్మణస్వామి. పరస్త్రీల పట్ల పురుషులకు ఉండదగ్గ సద్బుద్ధిని సౌమిత్రి పాత్ర ప్రదర్శిస్తుంది. సముద్ర జలాల్లో మునిగి ఇసుకలో పొర్లాడి ఒంటికి అంటుకున్న రేణువులను కొండల సందున రాల్చి సేతు నిర్మాణానికి చేతనైన సాయం అందించింది రంగనాథ రామాయణంలోని ఉడుత. శ్రద్ధాసక్తులుంటే సాధ్యాసాధ్యాల జోలికి పోకుండా శక్తికి మించి సేవించవచ్చని హితవు చెబుతుంది ఉడుత కథ. రావణుడి ఛత్రచామరాలను కూల్చినప్పుడు లంకాధిపతిగా చేస్తానని విభీషణుడికి మాట ఇస్తివి కదా.
శరణాగతుడైన పక్షంలో మరి రావణాసురుడి గతి ఏమిటి అని భశుండి రామాయణంలోని సుగ్రీవుడు ప్రశ్నిస్తాడు. అయోధ్య సర్వస్వం దార పోస్తాను అని శ్రీరామచంద్రుడు బదులిస్తాడు. శరణుజొచ్చిన శత్రువు పట్ల చూపించాల్సిన ఔదార్యాన్ని మర్యాద రామన్న ద్వారా భశుండి బోధిస్తాడు. అవాల్మీక రామాయణాల్లో ఇలాంటి హితోక్తులు కోకొల్లలు. ఎళుత్తచ్చన్ ఆధ్యాత్మ రామాయణంలోని కొన్ని శ్లోకాలను నేటికీ కేరళీయులు భక్తిపూర్వకంగా పారాయణం చేస్తారు. దానికి కారణం మంచి సమాజానికి అవసరమైన సూక్తులు సందర్భానికి అనుగుణంగా అందులో ప్రక్షిప్తమై ఉండటమే. రామాయణం చదివితే మోక్షప్రాప్తి సులభమవుతుందని కేరళీయుల విశ్వాసం. భారతం కలహ కారణం, రామాయణం స్నేహ కారణం అనేటువంటి విశ్వాసాలు అనేకం ఆసేతు హిమాచల పర్యంతం జన వ్యవహారంలో ఉన్నాయి. అవాల్మీక వాంగ్మయం ప్రజా జీవితంతో మమేకమై ఉండటమే వాటికి ఆధారం. జానకీ జాని కథల్ రచింపక యసత్కథలెన్ని రచించనేని వాని వివేకమేమిటికి, వాని కవిత్వ మహత్వ మేమిటికిన్ అని తెలుగు కవి కంకంటి పాపరాజు భావించాడు. ఉత్తర రామాయణాన్ని ఆయన అద్భుతంగా గానం చేశాడు. భారతీయ జీవన విధానంలోని మానవీయ విలువలను అవాల్మీక రామాయణాలు సమున్నతీకరించాయి. మూల రామాయణ వైశిష్ట్యాన్ని అవి ఇంకా పెంచాయి అంటూ కర్లపాలెం హనుమంతరావు విరచిత ఈ అంశం అనేక అవాల్మీకాలు అవాల్మీకాలే కానీ మానవ సంబంధాలను మరింత దగ్గర చేసినవే అంటూ వారి విరచిత అంశ సారాంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.